హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు అయితే నేను మీషో నుంచి ఒక 2 జ్యువెలరీ సెట్స్ అయితే తీసుకున్నానండి. అవైతే నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి. ఒకటి ఇన్విజిబుల్ చైన్ అండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది బాగా. ఈ రెండు అయితే నేను తీసుకున్నాను. ఒకటైతే మా అమ్మవారి కోసం అయితే తీసుకున్నామండి. అంటే మేము ఎప్పుడైనా 3 ఇయర్స్ నుంచి ఇప్పటికీ థర్డ్ టైం అండి ఎల్లమ్మ పండుగ అయితే చేస్తుంటాము. మా ఇంటి అమ్మవారి కోసం వేయడానికైతే కొన్ని నగలు 2 చైన్స్ అయితే తీసుకున్నానండి, నెక్ సెట్స్. అలాగే నా కోసం ఒక ఇన్విజిబుల్ చైన్ అయితే తీసుకున్నానండి, చూపిస్తాను చూడండి. క్వాలిటీ ఒకటి బాగుంది, ఒకటి బాగాలేదండి. ఏది బాగుంది ఏది బాగాలేదు నేనైతే ఈ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే ఇన్విజిబుల్ చైన్ అండి. ఇది వచ్చి ఒక 2 డేస్ అయితే అవుతుంది, వీడియో పెట్టడానికి అవ్వలేదు, అందుకోసం అయితే నేను వీడియో అయితే తీయలేదు, ఇప్పుడు పెడుతున్నానండి. ఆల్రెడీ ఒకసారి ఓపెన్ చేశాను, చేసి మళ్ళీ మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు మస్తు ట్రెండింగ్లో ఉందండి ఇది ఇన్విజిబుల్ చైన్. అందరూ యూస్ చేస్తున్నారు కదా, అది మనం కూడా ఒకసారి ట్రై చేద్దామనేసి నేను తెప్పించానండి. చాలా రేటు 399, 400, 450 అలా చాలా ఉన్నాయండి. కాకపోతే నేను తక్కువ అమౌంట్లో మాది మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా యూస్ చేయడానికి ఉండే విధంగా తీసుకున్నాను. మధ్యలో పింక్ స్టోన్ ఇచ్చారండి, పక్కన ఈ వేరే బ్లూ కలర్వి స్టోన్ అవి అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. కింద పల్స్ కూడా వచ్చాయండి మనకు అడ్జస్ట్మెంట్కు ఒక రింగ్స్ కూడా ఇచ్చేసారండి. చాలా మంచిగా ఉందండి క్వాలిటీ కూడా. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో, డ్రెస్కి మ్యాచ్ అయిద్దని నేను వేసుకొని చూపిద్దామనేసి మీకు చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా వేసుకుంటే కూడా ఎంత బాగుందో. నేను లాస్ట్ దానికైతే పెట్టుకున్నానండి. కొంచెం కిందికి కావాలన్నా పెట్టుకోవచ్చు, ఇంకా కొద్దిగా పైకి కావాలన్నా పెట్టుకోవచ్చు అండి. మనకు అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి. మనకు ఆ ఇన్విజిబుల్ అనేది పక్కన పైన చైన్ కనపడకుండా ఉంది కదా, అలా ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎవరైనా కావాలనుకుంటే మీషోలో ఆర్డర్ పెట్టానండి నేను, మీరు తప్పకుండా తీసుకోండి. 170నే కదా, చాలా మంచిగా ఉంది, మనం పెట్టొచ్చండి 170కి. ఇదైతే ఇన్విజిబుల్ చైన్ అండి. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను. మా అమ్మవారి కోసం అయితే నేను తీసుకున్నానని చెప్పాను కదా, అది మీకు చూపిస్తాను. అది ఓన్లీ 200లోనే వచ్చేసిందండి. Neck set, long chain, short chain and ear rings వచ్చేసాయి. చూడండి క్వాలిటీ అంత అంటే అంత బాగాలేదండి, నచ్చలేదు. దాన్ని రిటర్న్ పెడదామనేసి నేనైతే పెట్టేశాను ఆల్రెడీ రిటర్న్ కూడా. మీకు చెప్దామనేసి అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. చూడండి ఈ చైన్స్ ఎలా ఉన్నాయో ఏంటో నేనైతే ఇప్పుడు మీకు చెప్తాను. మన వీడియోని ఎవరైనా ఇంతసేపు లైక్ చేయని వారు ఉంటే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్ చేస్తుంది యూట్యూబ్. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. చూస్తున్నారు కదా సెట్స్, వీడియోలో మంచిగా కనిపిస్తుందండి, బయట మాత్రం నార్మల్గా కనిపిస్తుంది.
200 రూపీస్కి అయితే ఓకే అండి. ఈ క్వాలిటీ 200కి బాగానే ఉంటుంది. కాకపోతే వేసుకుంటే అంత లుక్ అయితే అనిపించట్లేదు. సరే ఇంకా ఎందుకులే 500లో మంచిది చేద్దామనేసి అయితే నేను దీన్ని రిటర్న్ పెట్టేశాను. కాకపోతే మీకు ఎలా ఉంది అనేది మీకు షేర్ చేద్దామనేసి అయితే నేనైతే వీడియో అయితే చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, మరీ అంత చండాలంగా అయితే లేదండి. మామూలుగా 100కి 50 మార్క్స్ అయితే ఇవ్వచ్చు, అలా ఉంది. ఎవరైనా చిన్నపిల్లలకి ఎటైనా బయటకు వెళ్ళడానికి అయితే యూస్ చేయొచ్చు, ఎందుకంటే పిల్లలు కదా, ఎలా ఉన్నా ఏం కాదు, బాగుంటుంది కొంచెం. కానీ మనకి అంత అయితే అనిపించలేదండి. అందుకోసమే ఫస్ట్ అమ్మవారికి కదా మంచిగానే ఉన్నాయిలే అనేసి నేనైతే ఉంచానండి, వేసుకోలేదు, జస్ట్ చూసి పక్కకు పెట్టాను. మళ్ళీ మా వారు వచ్చారు, ఒకసారి చూపించమంటే చూపించాను, అంత అనిపించట్లే నాకు, రిటర్న్ పెట్టేద్దాం వద్దు అని చెప్తే అప్పుడు నేను వేసుకొని వీడియో చేయడం అయితే జరిగిందండి. ఎందుకంటే అమ్మవారికి తీసుకునే మనం వేసుకోకూడదు కదా, అందుకోసం అయితే నేను వేసుకోలేదు. తర్వాతకి వద్దు రిటర్న్ పెట్టు అనేది చెప్పేసరికి సరే అమ్మవారికి అయితే వేయడం లేదు కదా, వీడియో చేసినట్టు ఉంటుంది, ఒకసారి వేసుకొని చూస్తే కూడా సరే ఎలా ఉంటుంది అనేసి మీకు చూపిద్దామనేసి నేను చూపిస్తున్నానండి. చూడండి, శారీస్ మీదకైతే బాగుంటుంది, బట్ అంత క్వాలిటీ అయితే బాగాలేదు. వేసుకుంటే మాత్రం లుక్ బాగుంది. డ్రెస్ మీదకైతే ఇలా ఉందండి, శారీకి అయితే ఇంకా బాగుంటుంది. ఎవరైనా కావాలి తక్కువ బడ్జెట్లో కావాలి అనుకునే వారికి ఇది చైను సెట్ అవుతుందండి. కొంతమందికి ఇష్టపడరు కదా, తక్కువ ఉంది క్వాలిటీ కూడా బాగాలేదనేసి, అలాంటి వారు ఆర్డర్ పెట్టుకోకపోతేనే బెటర్ అని నా ఉద్దేశం అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. మన ఛానల్ని ఎవరైనా సపోర్ట్ చేయండి, చేయని వారు ఉంటే సపోర్ట్ చేయండి. అది లాంగ్ చైన్ అండి, ఇది neck set, నెక్ వరకే వచ్చేదండి. చూస్తున్నారు కదా, నెక్ వరకే వస్తుంది ఇది. రెండు సెట్స్ అయితే ఇచ్చారు. పింక్ కలర్ స్టోన్ వచ్చింది, కింద పల్స్ వచ్చాయండి. అంతా మిగిలిందంతా గోల్డ్ ఫినిష్లోనే వచ్చింది. అందుకోసమే నేను నాకు అంత అనిపించలేదు, దాన్ని అయితే రిటర్న్ పెడుతున్నాను. బ్యాక్ సైడ్ కూడా అంత బాగాలేదండి, అందుకోసమే రిటర్న్ చేస్తున్నాను. ఇంకొకటి అయితే ఆర్డర్ పెట్టేస్తున్నాను, అది వచ్చాక మీకైతే వీడియో చేసి చూపిస్తాను. ఇది కూడా వేసుకొని చూపిస్తాను చూడండి, వేసుకున్నాక ఎలా ఉంటుంది ఒకసారి లుక్ మీకు అర్థమవుతుంది కదా అనేసి నేనైతే వేసుకొని అయితే చూపిస్తున్నాను. ఇంట్లో మేమైతే ఎల్లమ్మ పండుగ చేయడం ఇది థర్డ్ టైం అండి. ఫస్ట్ 2 టైమ్స్ కూడా చేసేసాము, ఇది థర్డ్ టైము. మేము ఎప్పుడైనా ఈ మార్చ్ అండ్ ఏప్రిల్లో చేస్తుంటాము. ఉగాది కంటే ముందు చేయాలి కదా, అందుకోసం అయితే ఉగాది కంటే ముందే పెట్టుకున్నాము. 10, 11కి ఉందండి. నేనైతే ఒక శారీ కూడా ఆర్డర్ పెట్టుకున్నాను, ఆ శారీ వచ్చాక చూపిస్తాను పండుగ కోసమే. పిల్లలకి కూడా మీషోలోనే పెట్టానండి. ఎండలు బాగా ఉన్నాయి కదా, నేనైతే బయటకు అయితే షాపింగ్కి ఏం వెళ్ళలేదండి, ఇక్కడే ఆన్లైన్లోనే మీషోలో షాపింగ్ చేస్తున్నాను. అవి వచ్చాక ఎలా ఉన్నాయో మీకైతే నేను చెప్తానండి. తప్పకుండా వీడియోని అయితే చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి.
చూస్తున్నారు కదా అండి ఎలా ఉందో. చిన్నపిల్లలకైతే యూజ్ అవుతుంది. లంగా జాకెట్ మీదకి అక్కడిక్కడ వేస్తుంటారు కదా, అలా స్కూల్కి ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు సెలబ్రేషన్స్కి యూజ్ అవుతుంది కదా, అలాంటి వాళ్ళు అయితే తీసుకోవచ్చు. మామూలుగా ఫంక్షన్స్కి అటు ఇటు అయితే నడవదండి. ఆ పల్స్ అన్నీ లోపల ఉండిపోయాయి, ఎంత తీసినా బయటకైతే రావడం లేదు. పల్స్ అయితే పోలేదండి, ఉన్నాయి, బట్ కొంచెం లోపలికి పోయాయి, కొంచెం రావట్లేదు, గట్టిగా ఉన్నాయి. neck set అయితే ఇలా ఉందండి. డ్రెస్ మీదకి అయితే ఇలా ఉంది, శారీకి అయితే ఇంకెలా ఉంటుంది. శారీకి అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. మీరు ఎవరైనా కావాలి, ఏం కాదు తక్కువ రేటుదే అనుకున్నవారు ఆర్డర్ పెట్టుకోండి. ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి, ఇయర్ రింగ్స్ చూపిస్తాను చూడండి. మన ఛానల్కి 1000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నానండి, కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. 1K ఎప్పుడు అవుతుందా అని ఎదురు చూస్తున్నానండి. ఇప్పుడు 1 ఇయర్ అవుతుంది ఛానల్ పెట్టి, అంటే మొత్తం కంటిన్యూస్గా అయితే వీడియోస్ అయితే చేయలేదండి, అందుకోసమే నా తప్పే, అందుకోసమే లేట్ అయ్యింది. ఇప్పటి నుంచి మంచి మంచి వీడియోస్ పెడతా ఉంటాను, రెగ్యులర్గానే పెడుతుంటానండి. ఇయర్ రింగ్స్ కూడా నార్మల్గానే ఉన్నాయి, పైన చెవి దగ్గర పెట్టుకునేది చిన్నగా ఉందండి. నేనైతే పెట్టుకొని చూపిస్తాను చూడండి. నాకైతే అంత ఇయర్ రింగ్స్ అంత మంచిగా అనిపించలేదు, మొహం నిండా ఇదే ఇంత పెద్దగా అనిపిస్తున్నాయి. కొంచెం స్మాల్ సైజ్ అయితే బాగుంటుందని నా ఉద్దేశం. చూపిస్తాను చూడండి. అదైతే లాంగ్ చైను, ఇది షార్ట్ చైన్ అండి. 200కి అయితే పర్వాలేదు, కాకపోతే క్వాలిటీ అయితే నచ్చలేదండి నాకు. తక్కువగా రేట్ కావాలనుకునే వాళ్ళు మాత్రమే కొనుక్కోండి. మాకు ఎక్కువైనా సరే మంచిగా ఉండాలనే వాళ్ళు ఎవరైనా అయితే చేయొద్దు. ఇయర్ రింగ్స్ కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇయర్ రింగ్స్ అంత లేదు, చెవి దగ్గర చిన్నగా ఉన్నాయండి. అది ఎక్కువ వెయిట్ అయితే ఆపలేదు అని అలా విధంగా ఉంది. 1-2 టైమ్స్ పెడితే నెక్స్ట్ టైంకి అవి ఉండవు అనిపిస్తుందండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చిన వారైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇవైతే అమ్మవారి కోసం నేను తీసుకున్న నగలు, అందుకోసమే నేనైతే వేసుకున్నాను. అమ్మవారికి వేయడం లేదు కాబట్టి ఇంకో neck set అయితే ట్రై చేశాను చూడండి. ఇవి ఇప్పుడు నేను ఇన్విజిబుల్ చైన్ నేను ఆర్డర్ పెట్టుకున్నది అయితే ఉంచేసుకున్నానండి. ఇది అమ్మవారి కోసం తీసుకున్న టెంపుల్స్ neck set అయితే దాన్ని అయితే రిటర్న్ చేసేసాను. చాలా బాగుందండి క్వాలిటీ మాత్రం. ఇది ఎవరైనా కావాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. చిన్న చిన్న ఫెస్టివల్స్కి అలా ఉపయోగపడుతుంది. శివరాత్రి, ఉగాది ఇలా ఉంది కదండి, ఈ విధంగా అయితే ఉపయోగపడుతుంది. ఎవరైనా తప్పకుండా తీసుకోండి. ఇదైతే తీసుకోకపోవడమే బెటర్ అండి. 200 రూపీస్కి ఇంకొక 300 కలిస్తే 500లో ఇంకా మంచి సెట్స్ అయితే వస్తాయని నేను అనుకుంటున్నాను. మీకు వద్దనే చెప్తానండి నేను, అందుకే రిటర్న్ పెట్టేశాను. అది ఎలా ప్యాకింగ్ వచ్చిందో అలానే ఉంచి పెట్టానండి, ఎందుకంటే రిటర్న్ పెట్టాలి కదా, మళ్ళీ మామూలుగా ఇచ్చేస్తే వాళ్ళకు కూడా అది డ్యామేజ్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది కదా అనేసి వాళ్ళు ఎలా ప్యాక్ చేశారో అలానే ప్యాక్ చేస్తే నేనైతే రిటర్న్ పెట్టేశానండి. ఇన్విజిబుల్ చైన్ అయితే నేను మా ఎల్లమ్మ పండుగ రోజు వేసుకుంటాను. ఆ రోజు వేసుకున్న పిక్స్ అయినా వీడియో అయినా, వీడియో తీసే వీలుంటే వీడియో తీస్తానండి, లేకపోతే పిక్స్ అయినా మీకైతే షేర్ చేసుకుంటాను. కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టేస్తానండి, ఎవరైనా చూడండి ఎలా ఉందనేది. శారీకి అయితే ఇంకా బాగుంటుంది, డ్రెస్ మీద కాబట్టి కొంచెం అలా అనిపించింది. తప్పకుండా మీరు కావాలనుకున్న వారు ట్రై చేయండి. నేను స్క్రీన్ మీద అయితే కోడ్ ఇస్తాను, కోడ్ యూస్ చేసి తీసుకోండి, మీకు మరీ దోలాడకుండా కూడా ఉంటుంది. లేదా మీషోలో సర్చింగ్ దగ్గర ఇన్విజిబుల్ చైన్స్ అని కొడితే ఇది థర్డ్లోనే చూపిస్తుందండి. అంత దోలాడాల్సిన అవసరం కూడా లేదు. ఫస్ట్ సెకండ్ థర్డ్లోనే ఈ చైన్ అయితే ఉంటుంది. ఇంకెక్కువ రేటు పెడితే ఇంకా బాగున్నాయండి. సరే నేను తక్కువ రేటుది చూద్దాం ఒకసారి అనేసి నేను అది ఆర్డర్ పెట్టేసుకున్నాను. కానీ నాకు అది బాగా నచ్చిందండి. 170కి ఏమొస్తుందండి, 170 కంటే చాలా బాగుంది, అందుకే తీసేసుకున్నాను. మీరు కూడా తీసుకోండి. మన వీడియో నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఇప్పటి వరకు స్కిప్ చేయకుండా చూసిన వారందరికీ thank you అండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you అండి. Thank you for watching.